అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాత్రి నమ ముందుగా నేటి పంచాంగం నెల సెప్టెంబర్ నెల తేదీ పద్నాలుగో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తిథి అష్టమి నక్షత్రం రోహిణి కరణం బాలవ పక్షం కృష్ణపక్షం యోగం వజ్ర రోజు ఆదివారం జన్మరాశి వృషభరాశి కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషం నుండి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది వరాహకాలం సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది యమగండ మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషం నుండి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశ పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం సెప్టెంబర్ నెల పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం విడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వ పాల్గొన నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉత్తర పాల్గొన నక్షత్రం ఒకటో పదము ఉంటాయి సింహరాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం సింహరాశి వారికి ఆదివారం నాడు ఇంటి వ్యవహారాలు మిమ్మల్ని ఆతృతకు గురిచేస్తాయి తెలివిగా చేసిన మదుపులే లాభాలుగా తిరిగి వస్తాయి కనుక మీ కష్టాజితమైన డబ్బును ఎందులో మదుపు చేయాలో సరిగ్గా చూసుకోండి జీవన విధానం ఇంట్లో కొన్ని టెన్షన్లకు దారితీస్తుంది కనుక బాగా ప్రొద్దుపోయాక తిరగడం ఇతరులపై బోళ్లు ఖర్చు చేయడం వంటివి మానాలి మీ గత పరిచయస్తుల్లో ఒక వ్యక్తి మిమ్మల్ని సంప్రదించడానికి ప్రయత్నించవచ్చు దాన్ని గుర్తుండిపోయేలాగా చేసుకోండి షాపింగ్కి వెళ్ళినప్పుడు దుబారా ఖర్చులు మానండి వైవాహక జీవితంలో క్లిష్ట దశ తర్వాత ఈరోజు మీకు ప్రేమ సూర్యోదయం కానున్నది మీరు ఈరోజు వివాహానికి హాజరవుతారు కానీ మత్తు పానీయాలు తీసుకోవటం వల్ల మీరు అనారోగ్యం పొందుతారు కానీ కొంతవరకు బాగుంటుందని గుర్తుంచుకోండి మీరు ఈరోజు పనులు పూర్తి చేయటం వల్ల మీ ఉన్నతాధికారుల ప్రశంసలు పొందుతారు ఇది మీ మొహంలో చిరునవ్వుకు కారణమవుతుంది మీ చంచలమైన మరియు ఉద్రేక స్వభావం మిమ్మల్ని ఒక క్లిష్టమైన ప్రేమికుడిగా మారుస్తుంది ఒంటరిగా ఉన్నవారు ఈరోజు చాలా మూడిగా ఉంటారు అలా ఉండకూడదు లేకపోతే వారు కొన్ని మంచి అవకాశాలను కోల్పోవచ్చు కుటుంబంలోని పెద్దల పట్ల మీకున్న ప్రేమ మరియు శ్రద్ధ వారిని సంతోషంగా ఉంచుతుంది వారి ఆనందం ఈరోజు మొత్తం కుటుంబంలో కూడా ప్రతిబింబిస్తుంది ఈరోజు విద్యార్థులు తమ చదువులో బాగా రాణిస్తారు కొందరు తమ క్లాస్మేట్స్కు కూడా సహాయపడవచ్చు వారి వారిని ఒక మెరుగైన టీమ్గా మార్చి ఆటగాళ్ల ప్లాన్ పట్ల స్పోర్ట్స్ టీం చాలా సానుకూలంగా ప్రతిస్పందిస్తుంది ఈ రోజు మీ ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు మీరు బాగానే ఉంటారు నిరుద్యోగులకు ఉన్నత అవకాశములు లభిస్తాయి వ్యాపార లావాదేవీలు అనుకూలిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాల వలన ఆర్థిక పురోగతి కలుగుతుంది వృత్తి వ్యాపారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి ముఖ్యమైన వ్యవహారాలలో సోదరుల నుండి విలువైన సమాచారం అందుతుంది ఉద్యోగస్తులకు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది ఆప్తులతో సఖ్యతగా వ్యవహరిస్తారు ధన వ్యవహారాలు సజావంగా సాగుతాయి ముండు బకాయిలు వసూలవుతాయి వ్యాపార విస్తరణ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి సంఘంలో ప్రముఖులతో సహాయ సహకారాలు అందుతాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది వృషభ రాశి వారికి శుక్రవారం నాడు మీ శారీరక సౌష్ఠం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు అపరిమితమైన ఎనర్జీ అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను ఇంటి తాలూకు టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలా చేస్తుంది ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి ఈ రోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్లీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు కానీ అటువంటి వారు మాటలే కాని చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి మీ ప్రేమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకువెళ్లి వాళ్లతో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి స్వల్పకాలిక కార్యక్రమాలను చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి అవి మీకు సరికొత్త సాంకేతికతను నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయకరమవుతుంది మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు కొత్త పథకాలు వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకారకం కాగలదు వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కళలు నిజం చేసే అవకాశము ఉన్నది మీ ప్రేమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు చిల్లర వ్యాపారులకు టోకీ వ్యాపారులకు మంచి రోజు ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి మిమ్మల్ని సంతోష పెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు బాగా పరపతి ఉన్న వ్యక్తులు సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు ప్రేమపూర్వకమైన కదలికులు పనిచేయవు మీరు ఒకరోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు వర్రీ కాకండి ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావంగా నడిచిపోతాయి ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది మీపై బలమైన శక్తులు మీకు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూసి మీకెవరో హాని చేయాలని ప్రయత్నిస్తారు మీరు చర్యకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి లేదా అది ఘర్షణలకు దారి తీస్తుంది ఈ రోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు పిల్లలు వారి చదువు పైన భవిష్యత్తు గురించిన ఆలోచనల పైన శ్రద్ధ పెట్టవలసి ఉన్నది ఇతరుల జోక్యం రాపిడి ఓర్పిడికి కారణమవుతుంది ఆఫీస్లో మీ బాస్ తాలూకు మంచి మూడ్ ఈ రోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా మార్చేయనున్నది తొందరగా పని పూర్తి చేసుకోవటం తొందరగా ఇంటికి వెళ్ళటం ద్వారా మీకు ఈ రోజు బాగుంటుంది ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది సింహరాశి వారికి ఆదివారం నాడు సంపద ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం మిశ్రమంగా ఉంటుందండి ఆరోగ్యం కుటుంబం ప్రేమ వ్యవహారాలు అంతగా అనుకూలంగా లేవు సింహరాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఆరు పరిహారం వచ్చి మొక్కలకు నీరు పోయండి ధన్యవాదాలు అంటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ పక్కనే ఉన్న వెల్ క్లిక్ చేయండి